Hi, welcome to Maax T V Bhakti. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ శ్రీ విద్య ఉపాసకులు మణికంఠ శర్మ గారు. వారిని అడిగి మనకున్న సందేహాలకి సమాధానాలు తెలుసుకుందాం. నమస్తే గురుదేవా.
ఈశ్వరార్పణమస్తు. చెప్పండి.
గురుదేవా, అమ్మవారి ఉపాసనలో ముద్రలు ఉంటాయంట కదా, నిజమేనా? ఏ ముద్ర వేస్తే ఎలాంటి ఫలితం ఉంటుంది?
అమ్మవారి ధ్యానంలోనే కాదు, అయ్యవారి ధ్యానంలో కూడా మీకు ముద్రలు కనబడతాయి.
ఓకే.
అఘోర దగ్గరికి వెళ్ళేసరికి చేతుల ముద్రలు అంటూ ఉంటాడు. ఇలా ముద్రలు వేసి పిలుస్తూ ఉంటారు. ఇలా ఏ ఈ వ్యవస్థలో ముద్ర అనేటువంటిది ఏమిటంటే మనలో ఉన్నటువంటి శక్తిని అంతటిని చేతి వేర్ల ద్వారా బంధన చేయడానికి ఉపయోగిస్తారు.
ఓకే.
యోని ముద్ర, తదనంతరం ఏంటంటే మత్స్య ముద్ర, కూర్మ ముద్ర అంటారు. ఇలా
ఓకే.
ఇది మత్స, కూర్మ ముద్ర. ఇలా కొన్ని ముద్రలు అనేటువంటి వేయడం వల్ల ఎదుటి వ్యక్తిని అంటే అమ్మవారిని అటు ఇటు కదలకుండా అక్కడ కూర్చో అమ్మ, చుట్టూ వ్యవస్థలో నేను నిన్ను అర్చన చేయడానికి గణప్రమద గణాలతో కూర్చో అని చెప్పి నా యొక్క మనోవాంఛన తీర్చడానికి. అంటే అన్ని సందర్భాల్లో ఇప్పుడు జర్నీలో ఉన్నాం, జర్నీలో ఉన్నప్పుడు ఆ సమయానికి మనం అర్చన చేయాలి, కుదరట్లేదు. అప్పుడు ఏం చేస్తారు అంటే పది నిమిషాలు ప్రశాంతంగా కూర్చుని మనసులోనే ముద్ర వేసుకుని అతను ఆ అనుష్ఠానంలో ఆ ముద్రలో అమ్మవారిని ఏర్పాటు చేసుకుని పూజ పూర్తి చేసేస్తాడు. ఇది జర్నీలో ఉండగానే. మీరు అఘోరాలను చూసారనుకోండి, వాళ్ళు ఏ సమయంలో అయినా సరే ఆ టయానికి జపం చేయాలి అనుకున్నప్పుడు వాళ్ళు తపోమనంతో ముద్ర వేసి కూర్చోబెడతారు.
ఓకే.
రావణాసురుడు ఆత్మలింగం ఇచ్చిన తర్వాత సాయం సంధ్య వేళ అర్ఘ్యం ఇవ్వాలని చెప్పి గణపతికి ఆ ఆత్మలింగం ఇచ్చి ఆయన తర్పణ చేస్తాడు.
అవును.
అంటే ఖచ్చితంగా ఈ సమయాల్లో అమ్మవార్లకి తర్పణ చేయాలి అంటే వారిని మనం ఆ మనకి బలాన్ని ఏర్పరచుకోవాలంటే కొంత సమయాన్ని ఆవిడికి మనం ధ్యానంగా ఇవ్వాలి. మీరు బంగారు పళ్ళెంలో బంగారు పుష్పాలు పెట్టారు ఇది కాదు, పది నిమిషాలు నీ ఏకాగ్రత, నాకు ఈ జన్మనిచ్చావు కావున అమ్మా నీకు నమస్కారం చేస్తున్నాను అని చెప్పడానికే మనం ఏంటంటే పది నిమిషాలు మెడిటేషన్ చేయవయ్యా, ఒక పది నిమిషాలు గుళ్ళో కూర్చో కాసేపు, లేదంటే అలా వెళ్ళిరా, కాస్త తిరిగిరా, ఇలా అనడానికి ఏంటంటే మన మనసుని మన ఇంద్రియాలని కూడా ఆవిడి ముందు నిగ్రహించేటువంటి వ్యవస్థలో నన్ను రక్షించమ్మా అని చెప్పడానికి ఈ ముద్రలు అనేటువంటివి ఏర్పరుస్తూ ఉంటారనమాట. ఈ ముద్రలు అనేటువంటి చాలా వరకు కూడా మనకి సాధకులు గురువుగారు చెప్తూ ఉంటాం, అయ్యా నువ్వు ఈ సాధన చేసుకుని ఈ ముద్ర వెయ్యని. ఈ ముద్ర వేయడం వల్ల తనలో ఉన్నటువంటి మొత్తం శక్తిని ఈ ముద్ర వ్యవస్థలో అమ్మవారిని అక్కడ కూర్చోబెట్టడానికి ఉపయోగిస్తుంది.
ఓకే.
కొంతమంది తన శక్తిని ముద్ర వేయడానికి కొంతమంది మార్షల్ ఆర్ట్స్ తన యొక్క శక్తిని వేళ్ల మధ్యలోకి తీసుకొస్తారు. అందువల్ల మా మామూలుగా అయితే పుచ్చకాయని చాకుతో కోస్తే కానీ కట్ అవ్వదు. కానీ ఈ కుంఫు వాళ్ళు ఇలా పెట్టి ఇలా అనగానే అవుతుంది. తన యొక్క మొత్తం ఏకాగ్రత శక్తిని అంతటిని ఈ వేళ్ల మధ్యలోకి తీసుకొస్తారు. అదేవిధంగా మేము కూడా ముద్ర వేసి అమ్మవారిని, సాక్షాత్ అమ్మవారిని ఆ సమయంలో, అమ్మ నాకు పూజ చేయడానికి సమయం దొరకడం లేదు, నేను కాస్త వేరే వ్యవస్థలో ఉన్నాను, అయినా నిన్ను నా ముందు ప్రత్యక్షం చేసుకుని పూజ చేసుకుంటున్నానమ్మా అని చెప్పి ఈ జర్నీలో చేసుకోవడానికో, లేకపోతే ఒక స్థలానికి వెళ్ళాం, అక్కడ నీళ్లు లేవు, లేదా అక్కడ ఆ ఫెసిలిటీలు దొరకలేదు, అప్పుడు ఈ ముద్ర వేసి అమ్మవారిని ఆవాహన చేసుకుని పూజ చేయడానికి అవకాశం.
హ్మ్.
ప్రతి చోటకి కూడా తన అనుష్ఠానాలు తీసుకువెళ్ళలేరు కదా.
అవును.
కొన్ని చోట్లకి తీసుకెళ్ళడం కుదురుతుంది, కొన్ని చోట్లకి తీసుకెళ్ళడం కుదరదు. ఇది వరలో పూర్వం ఒక పెట్టు ఉండేది. ఆ పెట్టెలో చక్కగా పంచపాత్ర, ఉద్ధరణి, జపమాల, మనం ఆరాధించేటువంటి స్వరూపం యొక్క రూపము పెట్టుకునేవారు. ఇలా జరిగేది.
ఓకే. కాలభైరవుడిని అందరూ పూజించొచ్చా?
ఎవరన్నా చేయవచ్చు.
ఓకే. కాలభైరవ ఓకే.
కాలభైరవుడు సాక్షాత్తు పరమశివుడు,
అయితే ఈ కాలభైరవుడిలో ఎనిమిది మంది భైరవులు ఉన్నారని, ఒక్కొక్క భైరవుడికి ఇట్లా కొంతమంది కాలభైరవుడికి కూడా బలి ఉంటుందని చెప్తున్నారు.
అష్టభైరవుడు.
అది నిజమేనా?
వాస్తవానికి నేరుగా కాలభైరవుడి దగ్గరికి వెళ్ళడానికి ఉండదు.
హ్మ్.
రురు ఆ ఎనిమిది మంది భైరవులు ఉంటారు, అష్టభైరవులు అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ అష్టభైరవుల్ని పూజ గావించుకున్న తర్వాతే మనం అసలైనటువంటి భైరవుడి దగ్గరికి వెళ్ళాలి.
హ్మ్. ఓకే.
ఈ భైరవుడిని పూజించడానికి కొన్ని రకాలైన బలులు ఉన్నాయి.
ఓకే.
కానీ ఈ యొక్క సమాజంలో ఇప్పుడు ప్రస్తుతం మీరు ఎప్పుడైనా చూసినట్లయితే గుమ్మడికాయ ఉంటుంది, కట్టే గుమ్మడికాయ.
అవును.
ఆ కట్టే గుమ్మడికాయని కోసి దాని మధ్యలో నుండి గుజ్జు తీసి దాంట్లో ఆవదం పోసి ఒత్తు వేసి వెలిగిస్తూ ఉంటారు.
ఓకే.
అష్టమిలో కానీ అమావాస్యలో కానీ కాలభైరవుడి యొక్క దేవాలయంలో ఈ ఏర్పాటు చేస్తూ ఉంటారు.
ఓకే.
దీంతో పాటుగా కాలభైరవుడు ఎప్పటికీ కూడా ఈ గంజాయి అనేటువంటిది కానీ మత్తు పదార్థం అనేటువంటిది వ్యవస్థను ఇస్తూ ఉంటారు.
హ్మ్. ఓకే.
మీరు ఉజ్జయినిలో వెళ్తే కాలభైరవుడు స్వామికి నేరుగా మందు పోస్తుంటారు, మందు నైవేద్యం, మద్యం.
ఓకే.
అక్కడ ఎదుర్కొన్న అన్ని షాపులో మద్యం దొరుకుతుంది. ఆ మద్యాన్ని అక్కడ ఇస్తూ ఉంటారు. మళ్ళీ మనకి ప్రసాదంగా అదే మద్యం బాటిల్ మళ్ళీ ఇచ్చేస్తారు మనకి.
ఓకే.
అంటే ఏంటంటే ఏ స్థితిలో ఉన్నా సరే కాలభైరవుడు అంటే మనం ఒక కుక్కను పెంచుకున్నాం అనుకోండి, మనతో ఆప్యాయంగా ఉంటుంది.
హ్మ్.
మన మీద ఎవరన్నా ఇబ్బంది పెడుతున్నా కూడా వచ్చి వాళ్ళని కరిచేస్తుంది.
అవును.
అలాగా ఈశ్వరుడు కూడా సాక్షాత్తు పరమశివుడు ఈడు నా యొక్క బిడ్డ, ఇతను నేను రక్షించడానికి ఉన్నాను అని చెప్పి నిరంతరము మనతో ఉంటాడు. మన శత్రువుల దగ్గర మన జోలికి రాకుండా చూస్తాడు. అలాంటి శత్రు సంహారణ చేయడు, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
ఎందుకంటే అతను కూడా పరమశివుని యొక్క బిడ్డే.
హ్మ్.
దొంగన్న దొరన్న ఇద్దరూ కూడా పార్వతీ పరమే జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం కాబట్టి మన జోలికి రాకుండా ఆపుతాడు.
ఓకే.
అందుకోసమని కాలభైరవ ఉపాసన అనేటువంటిది వేరేగా ఉంటుంది. ఎప్పుడూ కూడా నిత్యము భైరవ రుద్రాయ, అఘోర రుద్రాయ, రురు రుద్రాయ ఇలా భైరవ రుద్రుని చెప్పుకుని అప్పుడు రుద్రుని వ్యవస్థ దగ్గరికి వెళ్తాం.
హ్మ్. ఓకే. గురుదేవ, అమావాస్య రోజు, అష్టమి రోజు గుమ్మడికాయలో దీపం పెడితే కోరికలు నెరవేరుతాయి కాలభైరవుడుకుంటారు. అది నిజమేనా?
దానికంటే ముందు అమావాస్య రావడానికి పదకొండు రోజుల ముందులోనే మీరు నిత్యము కూడా ఏ ఆ కోరిక అయితే కోరుకుంటున్నారో ఆ కోరికను స్వామివారి దగ్గర చెప్పి అర్చన చేసి ఆయన ముందు పది నిమిషాలు కూర్చుని జపాన్ని పూర్తి చేసి తర్వాత దీపం పెట్టుకోవాలి.
ఓకే.
అమావాస్య రోజు అష్టమి రోజు దీపం పెట్టేస్తే పనులు అయిపోతాయి అనుకుంటే జాతక వ్యవస్థలు, పురోహిత వ్యవస్థలు అవసరం లేదు కదా. ప్రతి అమావాస్యకి రెండు దీపాలు పెడితే అయిపోయాయి.
ఓకే.
కానీ నేను చెప్ ఫస్ట్ నుంచి చెప్పేది ఒకటే, వ్యవస్థని క్షుణ్ణంగా క్లియర్గా ఎలా చెయ్యాలో అలాగే చెయ్యగలిగితే మీరు అనుకున్న పనులన్నీ అవుతాయి.
ఓకే.
అలా చెయ్యకుండా రాత్రి దీపం పెడితే పని అయిపోతుంది అంటే కాదు.
ఓకే.
రేపొద్దున ఎగ్జామ్ అంటే ఇవాళ చదువుకోకూడదుగా.
అవును.
ముందు నుంచి అంటే డిసెంబర్లో కనీసం పుస్తకం తీయాలి.
అవును.
మార్చిలో ఎగ్జామ్స్ అంటే నువ్వు ఫస్ట్ నుంచి చదవకపోయినా డిసెంబర్లో అన్న పుస్తకం తీస్తే జనవరి ఫిబ్రవరి రెండు నెలలు ఉంటుంది. కనీసంలో కనీసం నలభై మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది.
అవును.
దైవానుగ్రహం కలిగితే అరవై వస్తాయి.
అవును.
రేపు ఎగ్జామ్ అంటే వాళ్ళ పుస్తకం తీయకూడదు. ఇదే అష్టమిలో అమావాస్యలు దీపం పెడితే పని అవుతుందంటే రేపు ఎగ్జామ్ అంటే వాళ్ళ పుస్తకం తీసినట్టే.
అవును. ఓకే.
అలా కాకుండా కనీసం డిసెంబర్లో పుస్తకం తీయండి. అలా అనుకుంటే ఏంటంటే పది రోజులు పదకొండు రోజుల ముందు నుంచి పుస్తకం తీసుకోవాలి. జపం చేసి మన కోరికని చెప్పి విధానంగా అర్చన చేసి కోరికను బట్టి కోరికను బట్టి మనం చేసేటువంటి అర్చన మారుతుంది.
ఓకే. ఇప్పుడు ఈ రోజుల్లో చాలామంది లక్ష్మీ గణపతి హోమం చేయించుకుంటున్నారు. దీనిపై చాలామంది యూట్యూబర్స్ కూడా విమర్శ చేస్తున్నారు. లక్ష్మీ గణపతి ఏంటి, ఆ హోమం కరెక్ట్ కాదని కొంతమంది యూట్యూబర్స్ విమర్శ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అసలు లక్ష్మీ గణపతి హోమం ఎందుకు చేయించుకోవాలి, అది చేయించుకోవటం వల్ల కలిగే ఫలితాలు ఏంటి గురుదేవ?
లక్ష్మీ గణపతి హోమం అనేటువంటిది చాలా శ్రేష్టమైనటువంటి హోమం, జరిపించుకోవచ్చు.
ఓకే.
అగ్రతాంబూలాధిపతి గణపతి.
అవును.
మన ఇంట్లోకి లక్ష్మీ రావడానికి ఇబ్బందులు కలగకుండా చూసేటువంటి విధానంగా ఉంటుంది కాబట్టి లక్ష్మీ గణపతి అని అన్నారు. విఘ్నాలు అంటే ఏంటి? సమస్యలేగా, అవి రాకుండా ఉంటే కదా ధనం వచ్చేది.
అవును. అవును.
మనకి శాలరీ రావాలండి, కానీ మేనేజర్ లీవ్ పెట్టాడు, కానీ ఈఎంఐ ఆగదుగా.
అవును.
ఆ టయానికి మన డబ్బులు రావాలంటే ఏం చేసుకోవాలి అంటే లక్ష్మీదేవిని ఆరాధన చేయాలి. లక్ష్మీదేవిని ఆరాధన చేయాలి అనుకుంటే లక్ష్మీదేవి మన ఇంటికి ఏ ఇబ్బందులు లేకుండా రావాలంటే గణపతిని ప్రథమంగా పూజించాలి. వారి ఇరువురిని కలిపి లక్ష్మీ గణపతి అనేటువంటి వ్యవస్థని ఏర్పరిచారు. కానీ ఇక్కడ జరుగుతున్న తప్పు ఏంటంటే లక్ష్మీ గణపతి అంటే లక్ష్మీదేవి గణపతి ఒళ్ళో కూర్చున్నదే లెక్క, అంతే తప్ప గణపతిని లక్ష్మీదేవిని పక్క పక్కన పెట్టి ఇదే లక్ష్మీ గణపతి అంటే కాదు. మీరు విజయవాడలో ఈ మధ్య కొత్తగానే ఏర్పాటు చేశారు అమ్మవారి దర్శనానికి వంద ఐదు వందలు విఐపి దర్శనం ఉన్నాయా? ఇలా ప్రా ప్రవేశించినప్పుడు లెఫ్ట్ సైడ్లో పెద్ద లక్ష్మీ గణపతి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. అది లక్ష్మీ గణపతి అంటే,
ఓకే.
ఇది కాదు.
అర్థమైందండి? కాబట్టి లక్ష్మీదేవి గణపతి ఒళ్ళో కూర్చున్న ఆరాధన మాత్రమే లక్ష్మీ గణపతి ఆరాధన.
ఓకే.
లక్ష్మీదేవిని గణపతిని పక్కన పెట్టే ఆరాధన కాదు.
ఓకే.
లక్ష్మీ గణపతి హోమం చేయడం వల్ల ఇంట్లోకి రావలసినటువంటి లక్ష్మి ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలుగుతున్నాయో ఆ ఇబ్బందులు తొలగి లోపలికి వచ్చేటువంటి అవకాశం ఏర్పడుతుంది.
ఓకే.
క్షేమంగా చేయించుకోండి.
ఓకే. అంటే ఏ టైంలో చేపించుకోవాలి లక్ష్మీ గణపతి హోమాన్ని?
వాస్తవంగా లక్ష్మీ గణపతి అనేటువంటిది ఉదయం వేళలో తెల్లవారుజామున ఐదు గంటలకి ప్రారంభం చేయడం మంచిది.
ఓకే.
ఇంకాస్త ఓపిక ఉన్న వాళ్ళు సూర్యోదయం ఎప్పుడైతే అవుతుందో అప్పుడు అగ్ని ప్రతిష్టాపన చేయగలిగితే ఇంకా శ్రేష్టంగా ఉంటుంది.
ఓకే.
అది ఆ లక్ష్మీ గణపతి కాదు, ఏ హోమమైనా సరే సూర్యుడు ఉదయిస్తున్నప్పుడు అగ్ని రగిలిస్తే కనుక అక్కడి నుంచి వచ్చేటువంటి స్వాహాదేవి సహాయంతో మీరు ఇచ్చేటువంటి ఏ అర్ఘ్యమైనా సరే పార్వతీ పరమేశ్వరులు స్వీకరిస్తారు.
ఓకే.
కాబట్టి ఏ హోమమైనా తెల్లవారుజాము నాలుగు గంటలు, అదే క్షుద్రంలోకి వస్తే రాత్రులు, ఇదంతా పది తర్వాత, ఇదంతా తెల్లవారుజాము నాలుగు నుంచి ఆరు గంటల వరకు వ్యవస్థ.
ఓకే. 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 లక్ష్మీ గణపతి హోమం చేయించుకోవడానికి ఏ రోజు శ్రేష్టమైనది, ఏ నక్షత్రం శ్రేష్టమైనది, ఎప్పుడు చేయించుకుంటే దానివల్ల పూర్తి ఫలితాలు మనం పొందగలుగుతాం?
లక్ష్మీ గణపతి హోమం జరగాలి అనుకుంటే యజమాని యొక్క నక్షత్రానికి ఆ యొక్క తిథిని బట్టి బుధవారం కానీ ఆదివారం కానీ శనివారం కానీ ఈ హోమాలు జరిపించుకోవచ్చు.
ఓకే.
అయితే ఎవరైతే లక్ష్మీ గణపతి హోమం చేద్దాం అనుకుంటున్నారో వారి నక్షత్రాన్ని ఆధారంగా చేసుకుని లెక్క కట్టి ఫలానా రోజు బాగుంటుందయ్యా అని చెప్తాం.
ఓకే.
ఇది లెక్క.
ఓకే. లక్ష్మీ గణపతి హోమం దేవాలయంలో చేపించుకుంటే శ్రేష్టమా, లేకపోతే మన ఇంటిలో చేపించుకోవటం శ్రేష్టమంటారా?
ఏ హోమం అన్నా సరే ఇల్లు పరిశుభ్రంగా ఉంచుకుని ఆడవారికి ఏ ఇబ్బందులు లేకుండా ఉంటాయి అంటే ఇంట్లో చేయించుకోండి.
ఓకే.
ఎందుకు అనంటే ఇంట్లో కాస్త నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది ఆ హోమంలో పోతుంది.
ఓకే.
లేదు ఇల్లు శ్రేష్టంగా ఉండట్లేదు, మా ఇంటి ఓనరు అద్దిళ్ళల్లో వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏంటంటే మా ఇళ్ళల్లో ఓనర్ గారు ఒప్పుకోరండి, పొగ చూరిపోతుందండి అనుకుంటే కనుక అటువంటి వారు దేవాలయానికి వెళ్ళండి.
ఓకే.
మ్యాక్సిమం తొంభై శాతం ఇంట్లో జరిపించుకోవడానికే చూడండి.
ఓకే.